నమస్తే అండి, మీ పేరు, జిల్లా, మండల, గ్రామం చెప్పండి.
నమస్తే, నా పేరు రాజు, మాది బండారుపల్లె, తోట మండల్, సిద్దిపేట జిల్లా.
ఓకే రాజు గారు, ఇప్పుడు మీరు మొక్కజొన్న పంటలో ఈ మందు వాడినారు కదా, ఈ మందు మీరు ఎక్కడ తెచ్చుకున్నారు?
సత్యలింగం షాప్, బండారు రాజు.
సత్యలింగం షాపు, బండారుపల్లి, రాజరాజేశ్వర ఫెర్టిలైజర్. దేనికోసం తెచ్చుకున్నారు?
పురుకు, కత్తెర పురుకు, మొయ్యి పురుకు.
మవి పురుగు, కత్తెర పురుగు తెచ్చుకున్నారు. ఓకే, ఇది వాడిన తర్వాత ఎంతసేపటికి పురుగు చనిపోయింది?
ఒక పదిహేను ఇరవై నిమిషాలు చనిపోయింది
పదిహేను ఇరవై నిమిషంలో పురుగు చనిపోయిందంటే స్పాట్లో పురుగు చనిపోయిందండి.
చనిపోయింది.
ఓకే అండి, Khethari AgriTech వారి లార్వేక్స్ అనేటువంటి మందు. లార్వేక్స్ అనేటువంటి మందు అన్ని రకాల పంటల్లో, కేవలం మొక్కజొన్న పంట కాకుండా వరి, మక్క, తర్వాత వంకాయ, టమాటా, ఇలా అన్ని రకాల పంటల్లో వచ్చేటటువంటి కాయతొలుచు పురుగు, ఆకుతొలుచు పురుగు, వేరు పురుగు, ఇలా అన్ని రకాల తొలుచు పురుగులను నివారిస్తుంది. ఈ మందు కనుక మనకు సిద్దిపేట జిల్లా తొగుట మండలంలో అయితే మనకు శ్రీ రాజరాజేశ్వర ఫెర్టిలైజర్ బండారపల్లి సత్యలింగం గారి దగ్గర దొరుకుతుంది. ఈ మందు వచ్చేసి లీటర్ నీటికి రెండున్నర ఎంఎల్ వాడాలి. ఈ మందు మనకు కొట్టిన తర్వాత అర్ధ గంటలో పురుగు చనిపోయి, ఇది మా యొక్క Khethari AgriTech వారి లార్వెక్స్ వాడినటువంటి రైతు రాజా గారి అనుభవాలు. ఈ మందు కనుక మీ దగ్గర దొరకాలనుకుంటే ఏ జిల్లాలో అయినా మీ దగ్గరలో ఉన్నటువంటి అధికృత డీలర్ దగ్గర లభిస్తుంది. ధన్యవాదాలు.